పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో పోలీస్ ఫ్లాగ్ మార్చ్ కవాతులో కలెక్టర్ శ్రీకేష్ బాలాజీ, SP మల్లికా గార్గ్, కేంద్ర రాష్ట్ర పోలీస్ బలగాలు పాల్గొన్నారు. చెక్పోస్టు నుండి తాలూకా సెంటర్ వరకు పోలీస్ కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ శ్రీకేష్ బాలాజీ మాట్లాడుతూ రిజల్ట్ ఎలా వచ్చినా ప్రశాంతంగా ఉండాలి, ప్రజా తీర్పు స్వీకరించాలన్నారు. గొడవలు, అల్లర్లు చేయకూడదని, విజయోత్సవాలు, ర్యాలీలు చేయడానికి అనుమతులు లేవని స్పష్టం చేశారు. అనంతరం పల్నాడు ఎస్పీ మల్లికా గార్గ్ మాట్లాడుతూ పీస్ఫుల్ గా కౌంటింగ్ జరగాలని కోరారు. ఇప్పటికే ఘర్షణలకు పాల్పడిన పదమూడు వందల మందిని అరెస్ట్ చేయడం జరిగిందని, పల్నాడు జిల్లా జైల్లో ప్లేస్ కూడా లేదన్నారు. ఖైదీలను రాజమండ్రి పంపిస్తున్నామని తెలిపారు.
Around three hundred fifty police పర్సనల్స్తో పాటు ఈరోజు సత్తెనపల్లి టౌన్లో రూట్ మార్చ్ చేయడం జరిగింది. బేసికలీ మీ అందరికీ తెలుసు that recently పల్నాడులో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. దానివల్ల ఇది uh, ఒక క్రిటికల్ డిస్ట్రిక్ట్గా టర్న్ అయింది. మన పోలింగ్ సందర్భంగా, ఎలక్షన్ సందర్భంగా ఇక్కడ one hundred sixty cases almost register అయినాయి. సో దానివల్ల ఒక నేషనల్ అటెన్షన్ ఈ ప్లేస్కి వచ్చింది. సో దీని ముందు పల్నాడు గురించి నాకు పాజిటివ్గానే తెలుసు, because నేను ప్రకాశంలో ఎస్పీగా ఉన్నప్పుడు అక్కడ నా దగ్గర పల్నాడు నేటివ్ వాళ్ళు చాలామంది ఆఫీసర్లు ఉన్నారు. They used to be my best officers. వాళ్ళు చాలా కాంపిటెంట్గా ఉండేవాళ్ళు, చాలా సిన్సియర్ ఉండేవాళ్ళు, చాలా లాయల్ ఉండేవాళ్ళు. అండ్ నేను ఏదైనా చెప్తే వాళ్ళు చేస్తారు, ఏమనుకోకుండా, ఏమవుతుంది ఏమవు అట్లా ఏం ఆలోచించకుండా మేడం చెప్పారు సో మేము చేస్తాము. అండ్ చాలా మంచి మంచి రిజల్ట్స్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు. సో నాది ఫస్ట్ పల్నాడు గురించి నేను మంచిగానే అనుకున్నాను. బట్ రీసెంట్గా ఇప్పుడు ఎట్లా జరిగినాయి ఇన్ని ఇన్సిడెంట్స్, ఇంత ఇక్కడ law and order kind of break down అయింది, ఇంతమంది రోడ్ మీద వచ్చి గొడవ చేయడం, ఐరన్ రాడ్స్ పట్టుకొని తిరగడం, బండ్లు కాల్చడం. సో నాకు కూడా కొంచెం షాక్ అయింది ఇట్లా రియల్లీ పల్నాడులో ఇట్లా జరుగుతుందా. సో నాది ఇప్పుడు గోల్ ఉంది, ఫస్ట్ గోల్ that మనది పల్నాడులో కౌంటింగ్, పోస్ట్ కౌంటింగ్ పీస్ఫుల్గా జరగాలి. దాని తర్వాత పల్నాడుకి మన ఏపీలో ఒక మంచి డిస్ట్రిక్ట్, బెస్ట్ డిస్ట్రిక్ట్గా ఫామ్ చేయాలి. ఇప్పుడు పల్నాడు గురించి ఏమేమి నెగిటివిటీ ఉంది అది చేంజ్ చేసి ఓన్లీ పాజిటివ్ న్యూస్ రావాలి పల్నాడు నుంచి. ఇది నా మెయిన్ ఉద్దేశం. సో ఇప్పుడు first my first goal is that ఏం ఇన్సిడెంట్ లేకుండా, ఏం నెగిటివ్ ఇన్సిడెంట్ లేకుండా మన ఫోర్త్ నాడు ఏం పోలింగ్ జరుగుతుంది, అది పీస్ఫుల్గా జరగాలి. దాని తర్వాత కూడా ఏం ఇన్సిడెంట్ జరగకూడదు. సో దానికోసం మనం చాలా స్టెప్స్ తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, వన్ హండ్రెడ్ సిక్స్టీ కేసెస్లో మనం అరౌండ్ థర్టీన్ హండ్రెడ్ పర్సన్స్కి అరెస్ట్ చేయడం జరిగింది. ఆ థర్టీన్ హండ్రెడ్ పర్సన్స్ ఇంతమంది అరెస్ట్ అయ్యారు. ఇక్కడ మన నర్సరావుపేటలో, పల్నాడులో జైల్లో ప్లేస్ కూడా లేదు. ఇప్పుడు ఇక్కడ స్పేస్ లేకుండా ముద్దాయిలకి ఎక్కడ పంపిస్తున్నారు? రాజమండ్రి. ఆ పరిస్థితి వచ్చింది ఇక్కడ. అండ్ ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ పర్సన్స్ ఎవరు ఉన్నారు, అందరిది నేను రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేస్తున్నాను. చాలా మందికి దీని ముందు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అరౌండ్ త్రీ హండ్రెడ్ పర్సన్స్ కి దీని ముందు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు అందరూ ఇప్పుడు బ్రీచ్ అయ్యారు. సో కలెక్టర్ గారు కూడా దానికోసం చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు దట్ ఎవరు బైండ్ ఓవర్ బ్రీచ్ అయితే ఇప్పుడు వాళ్ళు డబ్బు కట్టాలి. I'm sure almost అందరికీ త్రీ హండ్రెడ్ ఈ త్రీ హండ్రెడ్ పర్సన్స్ కి నోటీస్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు మీరు వన్ ల్యాక్ డబ్బు కట్టాలి, టూ ల్యాక్ డబ్బు కట్టాలి, ఇది కట్టకపోతే జైలుకి పోవాలి. సో నా నా మెయిన్ ఉద్దేశం, నా మెయిన్ మెసేజ్ ఏముంది, దీంతో ఎవరు గెయిన్ అయ్యారు? ఇంత గొడవ చేస్తే, ఇంత గొడవలు చేస్తే ఎవరికి పాజిటివ్ వచ్చింది, ఎవరికి బెనిఫిట్ వచ్చింది? ఎవరికి బెనిఫిట్ రాలేదు కదా. ఇప్పుడు ఎవరు బెనిఫిట్ పార్టిసిపేట్ చేశారు, ఇద్దరు జైల్లో ఉన్నారు, ఆ చుట్టూ కోర్టు చుట్టూ తిరగాలి, వాళ్ళు లాయర్స్ కి డబ్బు పే చేయాలి. అందరి దగ్గర కెపాసిటీ ఉండదు యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవడానికి, ఎఫ్ఐఆర్ క్వాష్ చేయడానికి. అది మోస్ట్ కామన్ మ్యాన్ కి ఏం ఉండదు. సో ఒక రోజు ఒక సిల్లీ గొడవలో పార్టిసిపేట్ చేసి మొత్తం లైఫ్ స్పాయిల్ చేస్తున్నారు. ఆ డబ్బు ఇప్పుడు లాయర్కి ఇవ్వాలి. మేబీ వాళ్ళు పిల్లలు పెళ్లి కోసం, పిల్లలు ఎడ్యుకేషన్ కోసం సేవ్ చేసి ఉండారు. ఇప్పుడు మొత్తం వేస్ట్ అవుతుంది. దాంతోపాటు ఇప్పుడు చాలా మంది యంగ్స్టర్స్ కూడా ఈ ఇలాంటి కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. అట్లాంటి స్టూడెంట్స్ కూడా, యంగ్ యంగ్ ప్రొఫెషనల్స్, ఇప్పుడు వాళ్ళ అందరిది క్రిమినల్ రికార్డ్ వచ్చింది, వాళ్ళు అందరూ రౌడీస్ కూడా అయ్యారు. ఇప్పుడు వాళ్ళకి జాబ్ ఎవరు ఇస్తారు? జాబ్ వెరిఫికేషన్లో అప్పుడు పోలీస్ వెరిఫికేషన్ అడుగుతారు. ఎట్లా వాళ్ళకి ఇప్పుడు జాబ్ వస్తుంది? ఎవరు మీరు ఎప్పుడు రౌడీకి హైర్ చేస్తారా? రౌడీకి అలౌ చేస్తారా మీ దగ్గర పని చేయడానికి? చేయరు కదా. సో ఇప్పుడు వాళ్ళ మొత్తం ఫ్యూచర్ నాశనం అయింది. పాస్పోర్ట్ కూడా రాదు, బయట వెళ్ళి ఏదో చేయడం అది కూడా వాళ్ళకి అవకాశం రాదు. మొత్తం మొత్తం ఫ్యామిలీస్, కుటుంబంకి నాశనం జరిగింది దీనివల్ల. ఎవరు ఎవరు బెనిఫిట్ అయ్యారు? టూ క్యాండిడేట్స్ ఉంటారు, ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. బట్ వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళు ఓడిపోతే కూడా హ్యాపీగా ఉంటారు, వాళ్ళకి పెద్ద కష్టం ఉండదు. బట్ ఈ ఒక పార్టీ కోసం, ఈ పాలిటిక్స్ కోసం ఎవరు గొడవ పడుతున్నారు ప్రతిరోజు, వాళ్ళది మాత్రమే నాశనం. అండ్ ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ చాలా చార్జప్ అయింది. I'm sure మీరు అందరూ చూస్తున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ చాలా చార్జప్ అయింది. ఇప్పుడు పోలీస్ ఏమీ నాన్ సెన్స్ టాలరేట్ చేయదు. ఎవరు గొడవలు పార్టిసిపేట్ చేస్తే, చిన్న గొడవ ఉంటే కూడా నేను క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, ఒక పెద్ద కేసు కట్టాలి.